కందుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి బొర్రా మధుసూదన్ యాదవ్ గారు అనేకమైనటువంటి ఉద్యమాలకి నాయకత్వం వహించి రాష్ట్రం ఏదైనా ఎల్లలు లేనటువంటి బహుజనవాదాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా విస్తరించి తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు తెలంగాణ ప్రాంతమైనా సరే ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకి పంపబడినటువంటి నా సీనియర్ సహోదరులు అన్న ఆర్ కృష్ణయ్య గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరువైపులు ఉన్నటువంటి నాయకులు, print and electronic media, if any social media. ఈరోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాల పక్షాన ఒకరు, పెత్తందారీ వర్గాల పక్షాన ఒకరు, అంటే రెండు విభిన్నమైనటువంటి భావాల మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణలో భాగమైనటువంటి యుద్ధం ఎన్నికలు. ఒక ఒక పక్క ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్, రెండవ పక్క ఫ్యూడల్ ఎలిమెంట్స్, భూస్వామ్య మనస్తత్వం కలిగినటువంటి శక్తులు ఒకవైపు, పేదల పక్షం నిలబడే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు ఒకవైపు. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారిని తీసుకున్నాం, నేను కానీ అన్నగారు కానీ మీ అందరికీ తెలుసు, ఒక బహుజనవాదంతో, ఒక దళితవాదంతో, వామపక్ష లక్షణాలతోటి జీవితకాలం ఉద్యమాల్లో ఉన్న, రాజకీయ పార్టీలో ఉన్న మా గొంతులు మాట్లాడేది, వినిపించేది ఈ వాదాలు మాత్రమే. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో తిరస్కరించబడినటువంటి కొంతమంది వ్యక్తులు రాజకీయ పార్టీలుగా ఏర్పడి ఎన్నికల్లో డబ్బును మాత్రమే ప్రధానంగా చూయించి వీళ్ళందరూ ఎన్నికల సమయానికి వచ్చేసి ఇప్పుడే మధుసూదన్ గారు చెప్పినట్టుగా తెలిసి తెలియనట్టు ప్రశ్నలు ఒకటే అరా ఏదో పరిగేరుకున్నట్టుగా ఇసిరేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర విభజన తర్వాత రీఆర్గనైజేషన్ యాక్ట్లో డీసెంట్రలైజ్ పక్షాన పదమూడు జిల్లాల్ని జిల్లాల్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క నియోజకవర్గం ఎంపీ దాన్ని ఒక భౌగోళిక స్వరూపంగా తీసుకొని ఒక జిల్లాగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఏర్పడినటువంటి జిల్లాలు ఇవి. నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడేటప్పుడు కందుకూరులో ఉద్యమం జరిగింది. అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడటం జరిగింది. మీరందరూ కూడా నాకు తెలిసి ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తులు కందుకూరిని ఒంగోలులోనే ప్రకాశంలోనే ఉంచండి అని అడిగారు. కానీ ఆనాటి పరిస్థితులు ఏంటంటే ఏ ప్రాంతాన్ని ఎక్కడెక్కడ మనం మెర్జ్ చేయాలి, మెర్జ్ చేసే క్రమంలో ఒకవేళ అవసరమైతే లేటెస్ట్ స్టేజ్లో కూడా మార్చుకోవచ్చు అనే ఒక ఆలోచన కూడా ఆ రోజు ప్రజల ముందు పెట్టడం జరిగింది. That was not at all end point. So ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేస్తూ ఉంది. మీరు అడగవచ్చు, ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కదా ప్రభుత్వంలో ఉందని. కానీ నిన్న విజయసాయి రెడ్డి గారి మీద మాట్లాడినటువంటి అవతల వ్యక్తి పాపం చిన్నవాడే, డబ్బులు ఉండవచ్చేమో, వీళ్ళందరూ కూడా అతని డబ్బులన్నీ కాజేయటం కోసం వచ్చి అతన్ని ఎగ్గొట్టు ఉండవచ్చు. ఈ జిల్లా ఎటుపోయిందే ఎటుపోలేదో నిన్నటిదాకా ఏమి తెలియకుండా హైదరాబాద్లో ప్లాట్లు అమ్ముకుంటే సరిపోతుంది అనుకొని ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టే క్రమంలో ఎవరో ఒకరు మాట్లాడించినట్టున్నారు. I have a little respect, not only little, అవతల క్యాండిడేట్లైనా రెస్పెక్ట్ ఉంటుంది మాకు. కానీ ఏ సబ్జెక్ట్ని ఎవరి మీద నెట్టి మాట్లాడాలి? విజయసాయి రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి జిల్లాల అంటే రీ కన్స్ట్రక్షన్కి విజయసాయి రెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఒకటి జరిగింది, ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆ రోజు, దానికి ప్రభుత్వం ఉన్నది. ఎలా చేస్తే బాగుంటుందని వాళ్ళందరూ కూడా లోకల్గా జిల్లాలో నాయకులతో కూర్చొని మాట్లాడారు. ఒకవేళ మీ టోను ఆ రోజు ఇక్కడ గంభీరంగా ఉపయోగపడి వినపడి ఉంటే ఈరోజు మీరు ఏదైనా ఒక ప్రశ్న ఇచ్చు. కానీ అసలు దీనికి ఏమాత్రం సంబంధం లేని విజయసాయి రెడ్డి గారిని విజయసాయి రెడ్డి గారు మొత్తం దోచుకుంటాడు, విజయసాయి రెడ్డి గారు దోచుకున్నారే ఎక్కడైనా ఎవడైనా చెప్తే నేను సవాల్ చేస్తున్నా జూపూడి ప్రభాకర్ రావుగా, ఆయన రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉండటం కోసం ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఉండి తన మీద ఒక నెపం నెడితే పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి గారికి జైల్లో ఉన్నటువంటి జైల్లో ఉండి గడిపినటువంటి సాక్రిఫైస్ చేసిన వ్యక్తి.
ఆయనకి మిగతా రాజకీయ నాయకులకి నక్కకి నాగలోకానికి తేడా ఉంది, ఉన్నంత తేడా ఉంది. దయచేసి తెలుసుకోమని కూడా కోరుతున్నాను. ఆయన ఏదో కందుకూరికి మోసం చేసి కందు అక్కడ కట్టుకునే ఒకవేళ ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే రామాయపాలెం రామాయపట్నం ఏదో, ఆయనకి ఎలాంటి బిజినెస్ తోటి సంబంధం లేదు. He declared himself, I don't have even a small business అని. కావాలంటే మీకున్న రియల్ ఎస్టేట్ బిజినెస్, ఆయనకి అది కూడా లేవు. కానీ విజయసాయి రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడటం, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు నాన్ లోకల్ వచ్చారంటాం, గతంలో మీరందరూ మోసింది కూడా నాన్ లోకల్ జెండానే కదా. లోకల్ జెండా ఎప్పుడన్నా మోసారా? మీ నాయకులు కానీ ఈరోజు సగం మంది కానీ పవన్ కళ్యాణ్ తోటో బీజేపీ కలిసి పురంధరేశ్వరి దేవురు రాజమండ్రి ఎందుకు పంపించారు? పవన్ కళ్యాణ్ దేవురు పిఠాపురం ఎందుకు పంపించారు? చంద్రబాబు నాయుడు చంద్రగిరి నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు? బాలకృష్ణ దేవురు ఎక్కడికి వెళ్ళాడు? ఆయన ఎవరు? మందలగిరా మంగళగిరా? ఆయనే ఊరు, ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? సో ఇవన్నీ గురిగింజ దాని నలు కింద ఉన్న నలుపు తెలియదు అన్నట్టుగా విజయసాయి రెడ్డి గారి మీద మీరు మాట్లాడితే వెయ్యి గొంతులు లేస్తాయి మాట్లాడటానికి. కబడ్దా వెయ్యి గొంతులు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాయి. ఆయనేమి ఆర్డినరీ మనిషి కాదుకోండి చేతనైతే. కానీ సర్వేలన్నీ more than a dozen surveys in Andhra Pradesh Y S R Congress party అధికారంలోకి వస్తుందంటే మీకు ఫెవికోల్ తీసి అంటించినా కానీ వీలు కానటువంటి ఒక కూటమిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ ఎక్కడ నిలబడుతున్నాడో, ఎందుకు నిలబడుతున్నాడో ఈరోజు ఒక ఆడ మనిషి చేతిలో వంగగీత చేతిలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు పెడుతున్న బీజేపీ వ్యక్తులు మీ వాళ్ళు కానే కాదు, వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు. పవన్ కళ్యాణ్ కళ్యాణ్కి ఇచ్చిన నూరు ఇరవై ఒక్క సీట్లలో కూడా పదకొండు మంది మీ వాళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ మనుషులు కాదు, they are all Telugu Desam people. Modi కానీ అమిత్ షా కానీ ఆంధ్రప్రదేశ్కి ప్రచారాన్ని కూడా రావడానికి భయపడుతూ ఉన్నారు. నిన్నటిదాకా మనం తిట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో నల్ల చొక్కా నల్ల పెంట్ వేసుకొని మోడీ నీ అమ్మ ఎవరు, మోడీ నువ్వు డిగ్రీ ఎక్కడ చదువుకున్నావు, నువ్వేం క్లాస్, క్వాలిఫికేషన్ ఏంటి, నీకు ఎన్ని భాషలు వచ్చు, ఇంగ్లీష్ వచ్చా హిందీ వచ్చా, ఈ ప్రశ్నలు వేసి ఈరోజు మోడీ కాళ్ళ దగ్గరికి వెళ్ళి యాభై మూడు రోజులు జైల్లో ఉండేసరికి బెదిరిపోయి లోకేష్ వెళ్ళి మేము అసలు అన్కండిషనల్గా మా పార్టీని మీలో కలిపేస్తామని చెప్పుకున్న తర్వాత కుదిరినటువంటి మీ కలయిక ఇది. కానీ ఒకే ఒక్కడగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవాలనే ఒకే ఒక్క నిర్ణయంతో why not, ఎందుకు గెలవకూడదు, what is wrong? మీ పిల్లలు మంచి స్కూల్లో చేరాలని చేర్చుకుంటారా? చేరిన వాళ్ళందరూ కూడా ఐఐటి ఐఏఎస్ రావాలని కోరుకుంటారా? కాబట్టి ఈ యాంగిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న నేపథ్యం ఒకవైపు కనబడుతూ ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పేద బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు అండగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్ విసురుతూ ఉన్నాం.
తను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు, నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ చెప్తున్నాడు. ఏ సారైనా మీరు ఎంపీగా I mean ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలని ప్రజలకు పంచారా? ఈరోజు మా ధైర్యం అదే. ఏ రోజు కూడా ఓటేసి ప్రభుత్వం డబ్బులు పది రూపాయలు తీసుకోకుండా ఉన్నవాడే తీసుకొని అంతస్తులు పెట్టుకొని కాంట్రాక్టులు తీసుకొని వెళ్ళిపోతా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని పేదలుగా పేద దేశంగా మార్చేస్తే ప్రభుత్వ డబ్బులు ప్రజలకు పంచినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయన వెనకాల ఉన్నారు. ఈరోజు కృష్ణ